అందరికీ నమస్కారం.
జరుగుతున్నటువంటి గణపతి నవరాత్రుల మహోత్సవం సందర్భంగా మూడవ రోజు కార్యక్రమం gumpu lo govinda. ఇది కేవలం సినిమా నాలెడ్జ్కి సంబంధించి దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి డి జీవన్ కుమార్, రౌతు నాని గారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఈ గేమ్ పైన ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇంకొక ఫోన్ ఏదైనా తీసుకో ఎవరిదైనా.
మిగతా వాళ్ళందరూ కూడా సైలెంట్ గా ఉండాలి. ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళ చేతులు ఎత్తితే వాళ్ళకి గ్రూపులు ఫార్మేషన్ చేస్తాం. ఇప్పుడు జీవన్ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. Navbharat Nagar Colony సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ రోజు నుంచి రోజుకు ఒక యాక్టివిటీ ఘనంగా బాగా ప్లాన్ చేశారు. ఈసారి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేశారు. అట్లాగే ఇప్పుడు ఈవేళ ఏంటంటే మూవీస్ రిలేటెడ్గా నేను ప్రోగ్రామ్ అరేంజ్ చేశా. ఎట్లా అంటే అందరు జనరేషన్స్కి కవర్ చేస్తూ, లైక్ ఓల్డ్ జనరేషను, మీ లైక్ 90s 80s కిడ్స్కి, లైక్ లేటెస్ట్ జనరేషన్కి అందరికీ అందరూ పార్టిసిపేట్ చేసేలాగా ప్లాన్ చేసాం ఈవేళ. సో లైక్ నాని గారు నేను కలిసి ఇది ఆర్గనైజ్ చేస్తున్నాం.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు రారా, నువ్వు రా,
దయచేసి అందరూ కొంచెం ఇటు కాన్సన్ట్రేట్ చేసి కోఆపరేట్ చేయాలి, ఎందుకంటే పాట ప్లే చేస్తాం, ఇక్కడ మీరు మాట్లాడుతూ ఉంటే వాయిస్ వినపడదు.
అక్కడ కూర్చో.
సో ఆ పాట విని అది ఏ సినిమాలో ఉంది అని చెప్పాలి. ఓకే, ఇప్పుడు ఇందులో ఏంటంటే మనకి టైం లేదు కాబట్టి మనం ఒక క్వశ్చన్ అడుగుతాం, వాళ్ళు ఆన్సర్ చెప్పకపోతే మేమే ఆడియన్స్ అన్ని చెప్పేస్తారు. సో పాస్ గేమింగ్ అనేది ఉండదు, జస్ట్ వాళ్ళు చెప్పేశారంటే ఒక పాయింట్ వస్తుంది, లేకపోతే రాదు, అంతే. ఓన్లీ అంతే. ఆ టీంకి అది కరెక్ట్ చెప్తే 1 పాయింట్ అట్లా అనమాట. ఓకే, సో ఇది టీమ్ 1, ఇది టీమ్ 1, అది టీమ్ 2, ఇది టీమ్ 3, ఇది టీమ్ 4.
1 1 1 5 నానిగారు ఎవరు పాడారు?
ఓకే, ఈ సాంగ్ ఏ మూవీలో ఉంది?
Vinayaka Chavithi.
మన ఆయన ఆన్సర్ చెప్పాలా?
ఓకే, Correct answer, Vinayaka Chavithi.
అందరికీ చెప్పాలా?
ఓకే, ఇది ఏ మూవీలో ఉంది చెప్పండి. ఫస్ట్ రౌండ్ అన్ని ఓల్డ్ మూవీ సాంగ్స్ పెడతాం, ఎందుకంటే ఓల్డ్ జనరేషన్ కోసం. సో ఒకవేళ మీకు తెలియదు అంటే పాస్ అని చెప్పడమే. Correct answer.
అప్పు చేసి పప్పుకూడు. Right answer.
Okay, సో మ్యాక్సిమం వెనక నుంచి ప్రాంప్టింగ్ చేయొద్దు, హెల్పింగ్ ఇవ్వద్దు, జెన్యున్ కారండి అందరూ.
ఇది కదా,
ఓకే,
ఇది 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 గ్రూప్ 3.
గ్రూప్ 4, సారీ గ్రూప్ 3.
ఇది అప్పారావు గారు ఉన్నారు. మూవీ
మూవీ నేమే, ఈ రౌండ్ అంతా మూవీ నేమ్స్ అడుగుతున్నా.
చెప్పండి.
Correct answer, but చాలా లేట్ చేస్తున్నారు.
ఏది?
ఈసారి నుంచి అందరికి 10 సెకండ్స్ ఇస్తాం అంతే. టైమర్ 10 సెకండ్స్ పెడతాం, ఆ లోపల చెప్పారు. ఎందుకంటే మంచి మనుషులు కరెక్ట్ ఆన్సర్.
ఇంగ్లీషులోన మ్యారేజీ, హిందీలో అర్థము షాది, ఏ భాషలో ఏమన్నను మన తెలుగులోన పెళ్ళి.
మీరే 3 అటు పంపించి 4 తెచ్చుకున్నారు.
5
పాసా? ఓకే, ఇది ఆరాధన మూవీ, ఏఎన్ఆర్ది 1952లో వచ్చింది. సరే సరే, ఇక్కడ నుంచి 4 నుంచి స్టార్ట్ చేస్తాం.
వాళ్ళు 4 నుంచి
ఈసారి ఏంటంటే సాంగ్ కాదండి, ఒక మూవీలో ఫేమస్ డైలాగ్ ప్లే చేస్తాం. ఆ డైలాగు ఏ మూవీలో ఉంది చెప్పాలంతే.
డైలాగ్ ఇప్పుడు చెప్తారు, ఆ డైలాగ్ మూవీ చెప్పాలి.
ఓకే, జాగ్రత్త వినండి, అందరూ కామ్గా వినండి
డైలాగ్ వినాలి.
అవసరం లేని చోట అధిక ప్రసంగం చేయను. అవసరం ఉన్న చోట అణుబాంబు నుంచి ఆవకాయ దాకా అనర్గళంగా మాట్లాడగలను. కొన్ని అవసరమైన సందర్భాలు అనవసరంగాను, కొన్ని అవసరమైన సందర్భాలు అవసరంగాను కనిపిస్తుంటాయి. ఏది అవసరమైందో ఏది అనవసరమైందో, అంటే దేనికి అవసరం ఉందో దేనికి అవసరం లేదో సూక్ష్మ బుద్ధితో గ్రహించి అవసరమైన చోట అవసరమైన ప్రసంగమే చేస్తాను తప్ప అనవసర ప్రసంగం చేయను. మిత భాషని కదా.
అంతే. చిరంజీవి మూవీ తెలిసిపోతుంది కాదు, రాంగ్ ఆన్సర్.
రాంగ్ ఆన్సర్ మళ్ళీ చెప్పు ఒకటి.
ఓకే, సరే, ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాం, ఎవరైనా ట్రై చేయండి.
అత్తకి యముడు అమ్మాయికి మొగుడు.
కాదు కాదు, చంటబ్బాయి, జంధ్యాల మూవీ, చంటబ్బాయి, చంటబ్బాయి ఆ కామెడీ.
ఎవరు చెప్పింది? వచ్చిందేటి?
0, అక్కడ పాయింట్ లేదు. Okay, third.
మా ఊరికి నేల మీద రావచ్చు, నేల మీద రావచ్చు, ఆకాశంలో రావచ్చు, రైల్లో రావచ్చు, ఏ టైపులో వచ్చినా సరే నా ఇంటికి రెండు గుమ్మాలు ఉంటాయి. పెరటి గుమ్మం, వీధి గుమ్మం. ఏ సైడ్ నుంచి వచ్చినా సరే, holiday or working day, Sunday to Saturday, any day any time, I'm ready. సుడిగాలి చెప్పకుండా వస్తుంది, నేను చెప్పొస్తాను. That is my character.
90s kids, 80s kids వాళ్ళు కనిపిస్తున్నారు. చెప్పాలి,
యంగ్
ఇది యంగ్స్టర్స్ కోసం.
ఈ డైలాగ్ ఏ సినిమాలో చెప్పాలి,
ఏదైనా ట్రై చేయండి, ఏదో ఒక మూవీ చెప్పండి.
మిగతా వాళ్ళు చెప్పడానికి లేదు.
సమరసింహారెడ్డి. సమరసింహారెడ్డి.
అవకాశం మార్క్ ఇవ్వకపోయినా.
పోనీ ఆడియన్స్ ఎవరైనా చెప్పండి, ఎవరికైనా తెలుసా? Narasimha Naidu wrong answer.
Narasimha Naidu wrong answer.
Answer ఏది? కాదు కాదు, పల్నాటి బ్రహ్మనాయుడు.
సేవసింహం.
ఓకే,
మీరు చెప్పండి ఎవరైనా.
ఇది నాగార్జున వాయిస్, నేను క్లూ ఇస్తున్నాను, మళ్ళీ ఒకసారి వినండి.
వాళ్ళ మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరో నేను అడగటం లేదు. మీ ప్రాబ్లమ్స్ మీకు ఉండొచ్చు, కానీ నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు చెంప చూపించడానికి నేను గాంధీ అంత గొప్పవాడిని మాత్రం కాదు.
బొమ్మ కావాలా?
ఓకే, పాస్ అయితే ఇది శివ మూవీ, నాగార్జునది.
చూశావా రామా, పూర్వం మహానుభావులకి గొప్ప గొప్ప వాళ్ళకి అభిమానులు ఉండేవారు, నీకు హనుమంతులు ఉన్నట్టు. తరం మారింది, హంతకులకి గూండాలకి అభిమానులు తయారయ్యారు. అంతేలే, ఎదవలకి పదవులు వస్తే ఇలాగే ఏడుస్తుంది మరి.
రావు గోపాలరావు.
ముత్యాల ముగ్గు కాదు, రాంగ్ ఆన్సర్.
కాదు కాదు.
కాదు కాదు, బంగారు బుల్లోడు.
బంగారు బుల్లోడు.
ఏ బాలకృష్ణదా? బాలకృష్ణ బంగారు బుల్లుడా?
ఓకే, సో ఈసారి కొంచెం ఈజీ, సేమ్ స్టైలే మళ్ళీ ఇంకొకసారి చెప్పేస్తా, ఎందుకంటే అందరూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈజీ అడుగుతాను ఇందులోనే. ఓకే, రజనీకాంత్ మూవీ పేరు చెప్పండి.
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
Wrong answer. Narasimha.
Narasimha.
Okay, next.
Rangarao గారు, జస్ట్ మినిట్. కన్న తల్లిని గుళ్ళో దేవుణ్ణి మనమే వెళ్ళి చూడాలి. వాళ్ళు మన దగ్గరికి రావాలనుకోవడం మూర్ఖత్వం అనిపించుకుంటుంది.
ప్రకాష్ రాజా?
తెలీదా? నువ్వే నువ్వే మూవీ లో డైలాగ్.
ప్రకాష్ రాజా అది?
Prakash Raj voice.
Prakash.
Okay, ఇది చాలా ఈజీ క్వశ్చన్, మీకు అడుగుతున్నాను.
ఎలాగైనా బ్రతకాలనుకుంటే ఎలాగోలా బ్రతికేద్దును, కానీ ఇలాగే బ్రతకాలనుకున్నాను. అది వీలు పడదు ఈ దేశంలో.
కమల్ హాసన్. ట్రై చేయండి.
సినిమా పేరు చెప్పాలి.
లేదు లేదు,
నో చాయిస్. తర్వాత ఆడియన్స్
కాదు కాదు, రాంగ్ ఆన్సర్. ఓకే, అక్కడ కరెక్ట్ ఆన్సర్.
ఏది? ఆకలి రాజ్యమా?
పాయింట్ కాదు.
ఓకే సరే, ఇప్పుడు మీకు లాస్ట్ క్వశ్చన్ ఇందులో జాగ్రత్త వినండి.
ఓకే, వినాలి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
Correct answer, super super.
Raja Raja Raja.
Okay, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దాకా అంతా మిడ్ ఓల్డ్ పెట్టాం కదా, చిన్నపిల్లల కోసం ఇప్పుడు లేటెస్ట్ సాంగ్స్.
లేటెస్ట్
ఓకే,
డైలాగ్ సాంగ్,
క్వశ్చన్ అడుగుతాము ఒకసారి. ఇది.
ఇది ఏ మూవీ అని నేను ఏం అడగను, అలాగైతే అందరూ చెప్పేస్తారు. సో ఇందులో పూజా హెగ్డే డ్యాన్స్ వస్తుంది కదా, పూజా హెగ్డే పక్కన ఒక యాక్టర్ డ్యాన్స్ వస్తుంది, మలయాళం యాక్టర్. ఆ మలయాళం యాక్టర్ పేరు చెప్పాలి. శోభిన్ కరెక్ట్ ఆన్సర్. ఆ సింగర్ వాయిస్ వినండి, మేల్ సింగర్ వాయిస్ ఎవరు? మళ్ళీ ఒకసారి నేను ప్లే చేస్తా.
సింగర్ పేరు చెప్పాలి.
జర్రగండి జర్రగండి జర్రగండి, జాబిలమ్మ జాకెటేసుకొచ్చనండి.
కాదు కాదు, తెలీదా?
సార్.
దలేర్ మెహందీ సాంగ్ ఉంది కదా, నారే నారే నా చాలా ఫేమస్ దలేర్ మెహందీ.
Okay, next.
Okay, so ఇప్పుడు నేను ఒక పాట ప్లే చేస్తాను, ఇందులో ఫిమేల్ వాయిస్ జాగ్రత్త వినండి. ఆ ఫిమేల్ సింగర్ మీరు మిమ్మల్ని అడుగుతాను. రాంగ్ ఆన్సర్. శ్రేయా ఘోషాల్. కానీ అదే మీరు డిస్కస్ చేసుకుని ఒక పేరు చెప్పాలి.
శ్రేయా ఘోషాల్.
ఫస్ట్ గీతా మాధురి అని చెప్పారు.
సెకండ్ క్లాస్ కూడా ఇవ్వాలి.
సరే సరే, ఓకే, వేసింది పాయింట్.
Okay, clap please. అదే, వెరీ గుడ్. నెక్స్ట్.
ఓకే, ఇందులో కుర్రోళ్ళు ఉన్నారు కదా. ఓకే, ఇది లేటెస్ట్ ట్రెండింగ్ సాంగ్, అది వినండి జాగ్రత్తగా.
నచ్చేస్తోందే నచ్చేస్తోందే నీతో ఉండే ప్రతి క్షణమే.
ఇది మూవీ పేరు చెప్తే జాగ్రత్త.
సినిమా పేరు చెప్పండి. ఏ సినిమాలో పాటిది?
సో తెలీదా
ఫిమేల్ యాక్టర్స్ ఎవరు?
మూవీ పేరు? తెలీదా? ట్రై చేయండి పోనీ ఏదో. ఓ అమ్మాయి కాదులే కానీ తెలుసు కదా మూవీ.
తెలుసు కదా. మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
ఓకే ఓకే,
లాస్ట్ రౌండ్ అలర్ట్గా ఉండాలి. ఇదే విన్నింగ్ రౌండ్. Ready ready
అయితే లాస్ట్ రౌండ్ అయితే నాని గారు మీరు అడిగండి.
రెడీ.
చెప్పండి.
Present score team 1 Bharathi madam గారి 1 point, team 2 Aruna madam గారి గ్రూప్ 2 పాయింట్లు, టీమ్ 3 అప్పారావు గారి గ్రూప్ కి 1 పాయింట్, టీమ్ 4 సరోజ గారి గ్రూప్ కి 2 పాయింట్లు.
వెళ్ళాలి.
అబ్బా, అక్కడే రెండు.
2-4 ప్రస్తుతానికి లీడింగ్ ఉన్నాయి.
2, 4 లీడింగ్ లో ఉన్నాయి, 1, 3 పోటీలో ఉన్నాయి.
పోటీలో ఉన్నారు.
పోటీలు ఉన్నాయి. 2, 4 విన్నింగ్కి పోటీ ఉంటాయి.
మీ అది ఎక్స్ప్లెయిన్ చేయండి, అది ఎట్లా ఏంటని.
Ready, start from this team.
Like ఇది లాస్ట్ రౌండ్ కాబట్టి rapid fire round లాగండి. వరుసగా మీకు 10 క్వశ్చన్లు అడిగేస్తూ ఉంటాం. సో ఇంక వెనక నుంచి ఏం ప్రాంప్టింగ్ వద్దు. మీకు 10 క్వశ్చన్స్ అడిగితే మీరు డైరెక్ట్గా ఆన్సర్ తెలిస్తే తెలుసు, లేకపోతే పాస్ అని చెప్పేయండి. ఓకే, సో మీరు ఎన్ని చెప్తారో అన్ని పాయింట్లు వస్తాయి అంతే. 10 క్వశ్చన్లకి మీకు ఎన్ని పాయింట్లు వస్తే అది.
బాగున్నట్టుంది.
ఓకే,
అందరూ గెలవడానికి అవకాశం ఉండేటువంటి రౌండ్ ఇది. 10 పాయింట్లు వచ్చే రౌండ్.
అతను సినిమాలో త్రిష క్యారెక్టర్ పేరు?
క్యారెక్టర్ పేరు ఒక్కటే చెప్పాలి, చాయిస్ లేదు. ఒక్క ఆన్సర్ రావాలి అందులో నుంచి. Puri.
Puri. Okay, right answer.
Next రెండో question. 1 mark. Mohan Babu first cinema పేరు అసెంబ్లీలోని. Wrong answer. Next
Okay, wrong answer. Next cinema Swargam Narakam. Swargam Narakam.
Swargam Narakam అనేది first cinema Mohan Babu.
Assembly rowdy హీరోగా ఫస్ట్ సినిమా.
ఒసే రాములమ్మ సినిమా డైరెక్టర్ ఎవరు?
SV Krishna Reddy.
Dasari Narayanarao. Correct answer. Clap కొట్టండి, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ సార్.
ఓకే, చెప్పండి మేడం.
సినిమాలో డైలాగ్ ఇది, శ్రీలత చెప్తుంది, ఆ సినిమా పేరు చెప్పండి. అబ్బా జబా జబా.
6.
అబ్బా జబా జబా.
Subhalagnam.
Subhalagnam. Okay, right answer, Subhalagnam.
Next
Okay, next Samsaram Oka Chaturangam సినిమాలో శరత్ బాబుకి భారీగా నటించిన అది ఎవరు? Suhasini. Correct answer. గులాబీ సినిమాలో హీరోయిన్ ఎవరు?
గులాబీ
గులాబీ సినిమాలో heroine
Maheshwari.
Heroine
Maheshwari.
Maheshwari. Correct answer. Clap కొట్టండి, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి సార్. మీరు చెప్పండి సార్. ఓకే, ఈ సాంగ్ ఏ సినిమా చెప్పండి. జోలా జోలమ జోలా జై జైలా జోలా నీలాల కన్నులలో ముత్యమల్లే పూల
సినిమా పేరు చెప్పాలి. సినిమా పేరు చెప్పాలి.
ఓ హాయి చెప్పండి.
9, 8, 7. Nireekshana. Wrong answer.
Wrong answer.
Next next
Sutradharulu. Sutradharulu.
next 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 one.
Okay, Okay, next answer, next question.
Hello next
ఈ సినిమాలో నరేష్, సీనియర్ నరేష్ 80% 90% వరకు లేడీ క్యారెక్టర్ ఉంటాడు. సినిమా పేరు? ఏ ప్లీజ్ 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 దయచేసి
చెప్పొద్దు. ఏంటి కొంచెం చెప్పండి మళ్ళీ.
చిత్రం భళారే విచిత్రం.
Right answer. చిత్రం భళారే విచిత్రం. నెక్స్ట్ నెక్స్ట్.
ఒక్కడి సినిమాలో భూమిక క్యారెక్టర్ పేరు?
ఒక్కడి సినిమాలో భూమిక క్యారెక్టర్ పేరు కావాలి. భూమిక. 10, 9,
డైలాగ్. గొబ్బెమ్మ అయితే నేను ముగ్గు అంటాడు.
8, 7.
ఆమె గొబ్బెమ్మ అయితే నేను ముగ్గు అంటాడు.
Bhoomi. Wrong answer. చెప్పండి చెప్పండి.
Swapna.
Swapna right answer.
Second team.
అయిపోయా మాస్టర్. టీమ్ నెంబర్ 2కి ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్ లో 10 క్వశ్చన్స్ అడుగుతారు. 15 సెకండ్లో ప్రతి క్వశ్చన్ కి చెప్పాలి. మల్టిపుల్ చాయిస్ చెప్పకూడదు. ఒకటే ఆన్సర్ చెప్పాలి. ఒకటే ఆన్సర్. మల్టిపుల్ గా చెప్తే ఆన్సర్ ఇవ్వబడదు. ఓకేనా? రైట్. నాని గారు చెప్పండి సార్, స్టార్ట్ చేయండి. అందరూ క్లాస్ కొట్టాలి. క్లాస్ ప్లీజ్. అది అది క్లాస్ కొట్టాలి. అది ఎంకరేజ్మెంట్.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ మీకే.
ఫస్ట్ క్వశ్చన్,
నిన్నే పెళ్ళాడతా సినిమాలో నాగార్జున క్యారెక్టర్ పేరు?
నిన్నే పెళ్ళాడతా సినిమాలో నాగార్జున క్యారెక్టర్ పేరు Srinu.
Srinu correct answer.
Right answer. 1 mark.
Prema సినిమాలో హీరోయిన్ ఎవరు?
ప్రేమ సినిమాలో heroine Revathi.
Revathi correct answer.
Right answer. Big class please.
Class కొట్టండి, ఎంకరేజ్ చేయండి సార్ మీరందరూ.
కొట్టాలి కొట్టాలి, క్లాస్ కొట్టాలి.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్.
కొట్టమ్మా రాటి
దివ్య భారతి మొదటి సినిమా?
దివ్య భారతి హీరోయిన్ మొదటి సినిమా ఏంటి?
దివ్య భారతి. దివ్య భారతి
ఆ భాష భాష
తెలుగు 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 దివ్య భారతి sir.
దివ్య భారతి తెలుగే. మరి ఇక మనం అడిగామంటే తెలుగురే, హిందీ వరదు.
Bobbili Raja.
Bobbili Raja wrong answer, 0. Next next question.
Okay, next question sir. వేసుకుంటున్నారు క్వశ్చన్స్. వేణుమాధవ్ ఆలీ హీరోలుగా నటించిన సినిమా?
ఎవరండి?
ఆలీ.
ఆలీ వేణుమాధవ.
ఆలీ వేణుమాధవ్ కలిసి
ఆలీ వేణుమాధవ్ కలిసి నటించినటువంటి సినిమా పేరు అంటే హీరోల వాళ్ళు, హీరోలుగా.
హీరో. ఓకే, next
10, 9, 8, 7, 6, 5, 4, 3.
7 6 5 4 2 1 0. Hungama.
Hungama wrong answer, 0 point.
Hungama.
Next.
Gangotri cinema director ఎవరు? Gangotri cinema director.
Gangotri cinema director. 2, 1.
Raghavendra Rao, K Raghavendra Rao.
Raghavendra Rao.
Baba Bamar సినిమాలో హీరోయిన్ ఎవరు?
బాబా బామ్మర్ది సినిమాలో హీరోయిన్ పేరు?
ప్లీజ్ దయచేసి ఎవరు చెప్పకండి,
10. బాబా బామ్మర్ది.
చెప్పకండి. Okay okay.
10, 9, 8, 7.
8 7 6 5 4 3 1.
చెప్పండి.
Malasri.
Malasri. So wrong answer, 0 mark అయింది.
Just Nijam cinema director ఎవరు?
Wait wait. Hey,
నిజాం cinema director ఎవరు?
Nizam cinema director Nizam. Nizam
Nizam Mahesh Babu,
Mahesh,
Teja.
Teja. Nizam.
Okay, ఇది డైలాగు.
నేను డైలాగ్ వినండి.
ఇది ఏ సినిమా చెప్పండి. మనిషి అన్నాక కొంత కళాపోషణ ఉండాలి, ఇంత ఉంటే మనిషికి గుడికి తేడా ఏముంది? డైలాగ్ ఏ సినిమాలో ఉంది?
ఏ సినిమాలో ఉంది?
Mutyala Muggu, right answer.
Mutyala Muggu. Right answer. Clap please. Mutyala Muggu.
Okay, Mohan Babu 500వ cinema పేరు?
మోహన్ బాబు తీసినటువంటి 500వ సినిమా. చెప్పండి. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Okay, Rayalaseema Ramanna Chowdary, correct. Okay, last question.
Last question.
Raviteja Krishna cinema ఉంది కదా, ఆ సినిమా డైరెక్టర్ ఎవరండి? రవితేజ కృష్ణ సినిమా ఉంది కదా,
చెప్పండి.
చెప్పండి. ఓకేనా? Okay, pass. V V Vinayak అయిపోయిందండి వీడి.
V V Vinayak. Next going to the మీకే
next ఎవరు సార్? మీరా సార్? మీరా? నిన్నే పెళ్ళాడతా సినిమాలో టబు క్యారెక్టర్ పేరు?
Ninne Pelladata
Cinema Pandu, right answer, Pandu.
right answer.
ఈ సినిమాలో హీరోయిన్ మీనా ఉన్నది. నెక్స్ట్ ఇంకో హీరోయిన్ ఉంది, ఆవిడ పేరు చెప్పండి. సినిమా పేరు సుందరాకాండ. ఆ హీరోయిన్ పేరు Aparna. Okay okay okay, right answer.
Right answer. అయిపోయింది నాలుగు రైట్ ఆన్సర్. నెక్స్ట్
నాగార్జున మొదటి సినిమా.
నాగార్జున మొదటి సినిమా.
నాగార్జున మొదటి సినిమా
10, 9, 8, 7, 6, 5, 4. చెప్పండి.
Vikram, right answer.
Right answer. Next
Mahesh Babu, Kajal, Samantha నటించిన సినిమా పేరు? మహేష్ బాబు, కాజల్, సమంత ఈ ముగ్గురు నటించిన
Kajal Samantha. Mahesh Babu, Kajal, Samantha combination cinema.
cinema.
Utter flop cinema అది.
10, 9, 7, 6, 4.
Srimanthudu.
Brahmotsavam.
Brahmotsavam right answer. Next next.
Pataas cinema director ఎవరు?
Pataas cinema director pass.
ఒక క్లూ, ఈ
వద్దు.
నా క్లూ మరద్దు.
సంక్రాంతికి ఆ డైరెక్టర్ వస్తున్నాడు సినిమా, ఈ సంక్రాంతికి.
లైన్
Anil Ravipudi. Okay, right answer.
Right answer. నా క్లూస్ ఇవ్వకూడదు సార్, కంటిన్యూ.
ఇంకా
నా క్లూస్ లేవు, దాటలేదు.
ఓకే, ఇది ఒక డైలాగు.
ఫైరింగ్ ఇదిగా.
కాన్తో గేమ్స్ ఆడుతూ సాల్తీ లేచిపోతాయి. ఏ సినిమాలో?
పవన్తో గేమ్ లాడుకు శాల్తీ
కాన్తో గేమ్స్ ఆడుతూ సాల్తీ లేచిపోతాయి. కాన్ కాన్
బ్రహ్మానందం లేడు.
బ్రహ్మానందం.
సినిమా పేరు కావాలి. Race Gurram wrong answer.
Money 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 money.
Mani. Next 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 Mani Mani last.
నేను కవిని కాదన్న వాడిని కత్తితో పొడుస్తాను, రచయిత కాదన్న వాడిని రాయితో కొడతాను. డైలాగ్ ఏ సినిమాలోనిది?
మళ్ళీ ఒకసారి once more please.
నేను కవిని కాదన్న వాడిని కత్తితో పొడుస్తా, రచయిత్రి కాదన్న వాడిని రాయితో కొడతా. ఇది ఏ సినిమా? మీ టీంలో చెప్పాలి మేడం. శ్రీలక్ష్మి
10, 9, 8, 7, 6, 5, 3, 2, 1.
చెప్పగలరా?
Pass.
Chantabbai.
Chantabbai. Next.
Prabhas మొదటి సినిమా
ప్రభాస్ మొదటి cinema
Eeshwar. Okay, correct answer.
Right answer.
Okay, 9 question. A please. Ramoji film సిటీలో మొట్టమొదటి షూటింగ్ ఏ సినిమా జరిగింది?
రామోజీ ఫిల్మ్ సిటీలో
మొట్టమొదటి షూటింగ్
చిత్రం.
చెప్పగలరా ఎవరైనా?
ఏది?
ఎనీబడి?
రాముడు భీముడా?
మా నాన్నకు పెళ్ళి.
Okay okay. Next last ఉందా?
Last question.
last question.
Pushpa సినిమాలో సునీల్ క్యారెక్టర్ పేరు?
పుష్ప సునీల్ క్యారెక్టర్ పేరు
Mangala Scene. Okay, right answer.
right answer. One mark. Last time waiting for marks.
చెప్పాలి. Last round. Okay, Rebel cinema director ఎవరు?
ఎవరు?
Rebel cinema director
Rebel cinema director
Lawrence. Okay, right answer.
right answer. One mark.
Baadshah సినిమాలో బ్రహ్మానందం క్యారెక్టర్ పేరేటి?
బాద్షా సినిమాలో బ్రహ్మానందం క్యారెక్టర్. 10, 9, 8 7.
చెప్పగలరా?
Time up.
చెప్పగలరా?
చెప్పలేదు కాబట్టి.
పద్మనాభ సింహ.
పద్మనాభ సింహ లేదు, అయిపోయింది Time up.
చెప్పలేదు.
Next next wrong zero.
okay, ఇది ఒక సినిమాలో డైలాగు, అది ఏ సినిమాలో చెప్పండి.
వినండి.
దీని తస్సారవల బొడ్డు, ఇది జ్యోతిలక్ష్మికి ఎక్కువ జయమాలినికి తక్కువ. ఈ సినిమా డైలాగ్ ఏ సినిమాలో?
ఓయ్ ఓయ్ చెప్పకూడదు, ప్రాంప్టింగ్ ఇవ్వకూడదు వెనక నుంచి. Wrong answer.
Okay okay, wrong answer. Gang Leader.
Gang leader.
అందుకని ఆప్షన్ మీకు.
Right, next next.
అదే చంద్రమోహన్ మొదటి సినిమా.
చంద్రమోహన్ మొదటి సినిమా ఏంటి? 16 ఏళ్ళు.
Wrong answer.
Wrong answer.
Rangula Ratnam.
Rangula Ratnam. Next next.
Srikanth కొడుకు పేరు.
శ్రీకాంత్ కొడుకు పేరు. యంగెస్ట్ మీరే చెప్పాలి, కొత్త వాళ్ళు చెప్పండి sir.
శ్రీకాంత్ కొడుకు పేరు Pass. Roshan. Roshan Roshan.
Roshan.
Okay, సినిమాలో హీరోయిన్ రమ్యకృష్ణ ఉన్నది.
అదే కదా సినిమా.
రమ్యకృష్ణతో పాటు ఇంకో హీరోయిన్ కూడా ఉంది. ఆ హీరోయిన్ పేరు చెప్పండి. సినిమా పేరు అల్లరి ప్రియుడు.
అల్లరి ప్రియుల్లో రమ్యకృష్ణతో పాటు ఇంకొక హీరోయిన్ పేరు Madhubala.
Madhubala.
Right answer.
Correct answer sir, right.
చేసాను మాట.
Okay, next Arjun Jagapathi Babu Venu కలిసి నటించిన సినిమా పేరు. జగపతి బాబు, వేణు,
అర్జున్, జగపతి బాబు, వేణు. ఏంటి? Hanuman Junction.
Hanuman junction.
Right answer.
Okay, ఈ సాంగ్ చెప్పండి. ముత్యమల్లి మెరిసిపోయే మల్లె మొక్క, ఈ సాంగ్ ఏ సినిమాలో? వయసు పిలిచింది. ఓకే ఓకే ఓకే, వయసు చెప్పేసారు. లాస్ట్ వచ్చింది
Last question.
Muralimohan 100వ చిత్రం.
మురళీమోహన్ 100వ చిత్రం 100. చెప్పండి.
అయిపోయిందా?
పాస్ 0.
చెప్పండి. వారాల అబ్బాయి. ఎవరు గెలిచారు? ఎవరు గెలిచారు
మరి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినటువంటి నిర్వాహకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యాభై మందికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఇందులో అందరూ బాగా పాల్పంచుకున్నందుకు సంతోషం. మరి ప్రజెంట్ ఏంటంటే రిజల్ట్ అనేటువంటి అనౌన్స్ చేయడం జరుగుతుంది.
చెప్పండి సార్.
దానిలో భాగంగా టీమ్ 1 భారతీ టీం గారు 8 పాయింట్లు, టీమ్ 2 అరుణ టీము 6 పాయింట్లు, టీమ్ 3 అప్పారావు గారు 7 పాయింట్లు, టీమ్ 4 సరోజనమ్మ గారు 6 పాయింట్లు.
క్లాస్ పెట్టండి.
కాబట్టి టీమ్ 1 మాస్టర్ గారి టీము 8 పాయింట్లతో విజయం సాధించారు. వాళ్ళకి అలాగే మిగతా టీం సభ్యులందరికీ కూడా ఆ గణనాథుని యొక్క ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్.
గిఫ్ట్లు
చాలా చక్కనైనటువంటి కార్యక్రమం. నిర్వాహకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఫస్ట్ ప్రైజ్ 83 భారతీ టీం లేట్ లేటెస్ట్ గా ప్రైజ్ పట్టుకెళ్ళిపోతున్నారు. అటెండెన్స్ తక్కువ, ప్రైజ్ ఎక్కువ. మీరు అందేవారు.
ఏ టీంలో ఎవరో ఉన్నారు.